జిల్లాలు మార్చినప్పుడు లాస్ట్ టైం కూడా కొవ్వూరిని తీసుకెళ్లి ఆయన జవహర్ని తీసుకెళ్లి తిరువూరు వేశారు, అంతని తీసుకొచ్చి ఇక్కడ వేశారు. ఒక్కోసారి అలాంటి ప్రయోగాలు వికటించేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే స్థానిక బలం అనేది కోల్పోతారు ఆ నాయకులు.
ఖచ్చితంగా ఎస్సీ సెగ్మెంట్లో తెలుగుదేశం అది ఫెయిల్ అయింది, ఫేస్ చేసి ఫెయిల్ అయింది. ఇప్పుడు మరి ఏం చేస్తున్న ప్రయోగం సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. ఇప్పుడు ఏంటంటే jagan అప్పుడు చంద్రబాబు అట్లా అనుకున్నారు, నా ఫేస్ చూసి పడాలని చెప్పేసి, కానీ కుదరలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఫేసు చూడలేదు, అభ్యర్థి ఫేసు చూడలేదు, ఓటం పాలయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan అదే ప్రయోగం చేస్తున్నారు, సక్సెస్ అవుతారు లేదని జనం డిసైడ్ చేయాలి.
హ్మ్. కంప్లీట్గా సామాజిక న్యాయం పేరుతో కుల రాజకీయాలు చేసేయట్లేదా జగన్మోహన్ రెడ్డి గారు? రేపొద్దున్న కుల రాజకీయాలు ఆయన్ని గెలిపిస్తాయా, లేదంటే అవే ఆయనకి తిరుగుబాటు అవుతాయా, దింపేస్తాయా?
కుల రాజకీయం అనేది ఎప్పుడు అంటామంటే మనం ఏ క్యాస్ట్లో ఉన్నోళ్ళం పరిపాలనలో ఉండి అదే క్యాస్ట్ వాళ్ళని అప్లిఫ్ట్ చేసుకొస్తే దాన్ని కుల రాజకీయం అంటాం.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళని తీసుకురావడం అనేటువంటిది సామాజిక సమీకరణమే అవుతుంది, సమీకరణం అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఆ రణమే అవుతుంది ఇప్పుడు.
అట్లాగే రణమే, ఆ రణానికి సిద్ధపడాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా వెనకాల వచ్చేటువంటి సైన్యం అన్ని వర్గాలు ఉండాలనుకోవాలి, కానీ రెడ్లే నా వెనకాల రావాలి, క్షత్రియుడే నా వెనకాల రావాలి, లేకపోతే కమ్మే నా వెనకాల రావాలని రాజు అనుకుంటే అవతల ఉన్నటువంటి వాడు అట్లాంటి రిజర్వేషన్ ఏముండదుగా.
హ్మ్. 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 కానీ ఇక్కడ రాజు ఆ సామాజిక వర్గ